Hi friends, welcome to my channel. Brahmamudi serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మనం ఇప్పుడు చూసి క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు ఫస్ట్ కనుక మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే రాజు లేడు, తిరిగి రాడు అని తెలుసుకుని ఒక్కసారిగా షాక్ అయిపోయి కోమాలోకి వెళ్ళిపోయిన కావ్య, షాక్ లో దుగ్గిరాల వారి కుటుంబం, ఆనందంలో యామిని, అనామిక. ఎందుకు అసలు సీరియల్లో ఏం జరిగింది? నిజంగానే కావ్య కోమాలోకి వెళ్ళిపోయిందా? రాజు లేడు, ఎప్పటికీ తిరిగి రాడు అని చెప్పేసి దుగ్గిరాల వారి కుటుంబం నిజంగానే నమ్మిందా? మరి యామిని అలానే అనామిక ఇద్దరు కూడా ఏం మాట్లాడుకున్నారు? అనామిక జైలుకి వెళ్ళింది కదా, మరి అనామికకి యామినికి ఇద్దరికి కూడా సంబంధం ఏంటి? అసలు సీరియల్లో ఇది ఎలా జరుగుతుందో కనుక మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి, అప్పుడే మీకు క్లియర్ గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటివరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరుగుతుందో చూసి తెలుసుకుందాం. మొత్తం మీద సీరియల్లో కనుక చూసుకున్నట్లయితే అనామిక జైలుకి వెళ్ళింది. కుటుంబంలో ఉన్న ప్రాబ్లమ్స్ అన్ని కూడా సాల్వ్ అయిపోయాయి. అందరూ కూడా కలిసి చాలా సంతోషంగా ఉన్నాము. ఇక కావ్యనైతే నీకు తల్లవ్వాలని లేదా మాకు వారసురాలను ఇవ్వవా, వారసులను ఇవ్వవా అని చెప్పేసాడు అపర్ణ అయితే అడగడంతో ఇది మీ మనవన్ని అడగండి అని చెప్పేసాడు కావ్య అనడంతో ఇక మొత్తానికి రాజ్ కావ్యలిద్దరిని కూడా హనీమూన్ పంపించడానికి ఇంట్లో వాళ్ళందరూ కూడా ఏర్పాట్లు చేస్తారు. కావ్య రాజ్ ఇద్దరు కూడా ఎంతో సంతోషంగా హనీమూన్ కి అయితే కులు మనాలకైతే బయలుదేరుతారు. అలా వెళ్లే క్రమంలో నేను శ్రీశైలం వెళ్ళాలి అనుకుంటున్నాను, దేవుని దర్శనం చేసుకోవాలి అనుకున్నాను, కుటుంబంలో ఉన్న ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ అయిపోతే దగ్గరకు వస్తానని చెప్పేసాడు. నేను దేవుని మొక్కుకున్నాను, ముందు టెంపుల్ కి వెళ్ళి ఆ తర్వాత మనం కులు మనాలు వెళ్దామని చెప్పేసాడు కావ్య అనడంతో సరే నీ ఇష్టం అని చెప్పేసాడు. కావ్యను తీసుకొని శ్రీశైలం బయలుదేరతాడు రాజ్ అయితే. ఇక అలా గుడికి వెళ్లే క్రమంలో రాజ్ అయితే తన మనసులో ఉన్న ప్రేమను కావ్యతో ఎలాగైనా చెప్పాలి అని చెప్పేసి అనుకుంటూ భూత్ బంగ్లా దగ్గరికి అయితే రాజ్ అయితే కావ్యను తీసుకుని వెళ్తాడు. కావ్యకు కళ్ళు మూసుకొని మరి లోపలికి తీసుకొని వస్తాడు. కావ్య కళ్ళు తెరిచి చూసేసరికి అక్కడంతా కూడా బాగా డెకరేషన్ చేస్తుంటుంది. అది చూసిన కావ్య అయితే ఒక్కసారిగా సర్ప్రైజ్ అవుతుంది. వెంటనే రాజ్ అయితే చూడు కళావతి, ఇన్ని రోజులు కూడా నేను నిన్ను అసలు సరిగ్గా అర్థం చేసుకోలేదు. నాకు నా ప్రతి కష్టంలో నాకు తోడుగా ఉన్నావు. అలానే ఒక ఫ్రెండ్ లా కూడా ప్రతి దానికి నువ్వు సలహా ఇచ్చావు. పైన నువ్వు చాలానే ప్రేమను చూపించావు. నీ మీద నీ మనసులో కొండంత ప్రేమ ఉందని నాకు బాగా అర్థమైంది. నీ మీద కూడా నా మనసులో చాలానే ప్రేమ ఉంది. కానీ ఆ ప్రేమను నీ ముందు ఎక్కడ నేను బయట పెడితే నువ్వు నాతో మళ్ళీ గొడవ పడడం ఆపేస్తావేమో అని నేను చాలా భయపడ్డాను. ఎందుకంటే నువ్వు నాతో గొడవ పడడం అదంతా కూడా నాకు చాలా బాగా నచ్చుతుంది అని అంటూ రాజ్ అయితే తన మనసులో ఉన్న ప్రేమను కావ్యతో చెప్పేసరికి ఇక మాటలకు కావ్యతో చాలా మురిసిపోతుంది. మనం మళ్ళీ పెళ్లి చేసుకుందామా? ఇద్దరు పెళ్లి చేసుకున్న సమయానికి నీ మీద నాకు ప్రేమ లేదు, కనీసం నువ్వంటే కూడా ఇష్టం లేకుండానే నేను నీ మెడలో తాళి కట్టాను. కానీ ఈసారి నా ఇష్టపూర్వకంగా పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాను అని అంటూ కావ్యకైతే ప్రపోజ్ చేసి రింగ్ పెట్టి రాజ్ అయితే కావ్యనైతే హగ్ చేసుకుంటాడు. తన ప్రేమను మొత్తాన్ని ఒక్కోసారిగా బయట పెట్టేసరికి కావ్య అయితే చాలా ఎమోషనల్ అయిపోతుంది. ఇద్దరు కూడా హగ్ చేసుకుంటారు. అండి మీరు నన్ను విడిచిపెట్టినా సరే నేను మిమ్మల్ని ఎప్పటికీ విడిచిపెట్టను, వదులుకోనని చెప్పేసి కావ్య కూడా రాజ్కి అయితే ప్రామిస్ చేస్తుంది. తర్వాత ఇద్దరు కూడా కలిసి శ్రీశైలం అయితే వెళ్ళిపోతారు. ఇద్దరు సరదాగా మాట్లాడుకుంటూ ఇలా వెళ్తూ ఉంటారు. ఇక మరోవైపు యామిని అయితే రౌడీకి అయితే ఫోన్ చేసి ఎక్కడి వరకు వచ్చింది అనగానే పని పూర్తవుతుంది, ఇక్కడ నేను చంపేస్తానని చెప్పేసి అంటూ ఫోన్ కట్ చేస్తాడు. ఇక మరోవైపు రాజ్ కావ్య ఇద్దరు కూడా వెళ్తుంటే కొండపై నుండి రౌడీ అయితే కావ్యని షూట్ చేయబోతాడు. ఇంతలో ఆ బుల్లెట్ అయితే కారు టైర్ కి తగులుతుంది. వెంటనే కారు అయితే ఒక్కసారిగా లోయలో పడిపోతుంది.
మరోవైపు ఇంట్లో ఉన్న కావ్య రాజుల ఫోటో అయితే కింద పడిపోవడంతో అది చూసిన అపర్ణ అయితే చాలా కంగారు పడుతుంది. మొదటిసారి ఇద్దరు బయటకు వెళ్లారు, ఇలా ఫోటో పడిపోయింది, ఇది అపశకునం అని చెప్పేసి అపర్ణ అయితే చాలా టెన్షన్ పడుతుంది. వెంటనే అపర్ణ అయితే రాజ్కి అయితే ఫోన్ చేయబోతుంది. ఇంతలో సుభాష్ అయితే వాళ్ళని ఎందుకు డిస్టర్బ్ చేస్తున్నావు, భర్తలు ఇద్దరు కూడా ఏకాంతంగా మనసు వైపు మాట్లాడుకోవాలి అని తమ జీవితాలకి ఇదే మొదటి రోజు కలిసి సంతోషంగా ఉండాలి అనుకుంటున్నారు, వాళ్ళని డిస్టర్బ్ చేయకూడదు అని చెప్పేసి అంటే సుభాష్ మాట్లాడుతూ ఉండగా ఇంతలో సుభాష్కి అయితే ఫోన్ కాల్ రావడం అలానే కావ్యకి యాక్సిడెంట్ జరిగిందన్న విషయం తెలియడంతో అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. మరోవైపు యామినికి రౌడీ ఫోన్ చేస్తే బుల్లెట్ మిస్ అయ్యి టైర్ కి తగిలింది, కార్ లోయలో పడిపోయిందని చెప్పేసి అంటూ యామినికి చెప్పడంతో యామిని చాలా షాక్ అవుతుంది. యామిని యాక్సిడెంట్ స్పాట్ దగ్గరికి అయితే వచ్చేస్తుంది. ఆ ప్లేస్కి వచ్చి అదంతా కూడా చూసి యామిని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఎందుకంటే రాజ్ లేడు, చనిపోయాడు అని చెప్పేసి అంటూ చాలా బాధపడుతూ ఉంటుంది. ఎలాగైనా సరే రాజ్ కావ్యని దూరం చేసి నిన్ను సొంతం చేసుకోవాలి అనుకున్నాను, కానీ నువ్వు నాకు దూరం అయిపోతే నేను తట్టుకోలేను చెప్పేసి అంటూ అంతా కూడా చూస్తూ చాలా బాధపడుతూ ఉంటుంది. కానీ మాత్రమే లోయలో పడుతుంది. రాజ్ కావ్య ఇద్దరు కూడా గాయాలతో రక్తం మడుగులతో అక్కడే పడిపోయి ఉంటారు. వెంటనే యామిని రాజుని చూసి చాలా సంతోషిస్తుంది. ఎందుకంటే చిన్న గాయాలతోనే రాజ్ అయితే బయటపడతాడు. వెంటనే రాజుని తీసుకుని యామిని అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మరోవైపు కావ్య మాత్రమే అక్కడ ఉంటుంది. అనామిక అయితే అక్కడికి వస్తుంది. యామిని అయితే రాజుని తీసుకుని వెళ్ళిపోతూ ఉంటే, ఏంటి యామిని ప్లాన్ ఇచ్చిందే నేను, అలాంటిది నువ్వు వదిలేసి వెళ్ళిపోతున్నావేంటి? కావ్య మూలాన నేను అసలు ఎంత నష్టపోయాను, చివరాఖరికి నేను నా జీవితం మొత్తం కోల్పోయాను, జైలుకు వెళ్లే క్రమంలోనే నాకు ఎంతగానో హెల్ప్ చేశావు. అయినా సరే నేను ఆ పోలీసుల నుంచి తప్పించుకొని వారి కుటుంబం మీద పగ తీర్చుకోవడానికి నేను నీతో చేతులు కలిపాను. అసలు ఈ రాజ్ కావ్య ఇద్దరు కూడా చనిపోవాలని చెప్పేసి అంటూ నేను ప్లాన్ చేశాను కదా, నువ్వెందుకు రాజుని తీసుకుని వెళ్ళిపోతున్నాను చెప్పేసి అంటూ అనామిక అనడంతో ఇంతలో యామిని అయితే చూడు అనామిక, నేను రాజుని ప్రేమించాను, రాజుని ఎలాగైనా సరే పెళ్లి చేసుకుని కొత్త జీవితాన్ని గడపాలి అనుకుంటున్నాను, రాజ్ కావాలి, అందుకే నేను రాజుని తీసుకుని వెళ్తున్నాను అని చెప్పేసి అంటూ అనామికతో చెప్పడంతో సరే యామిని నువ్వు రాజుని తీసుకుని వెళ్ళిపోతున్నావు, కానీ రాజ్ చనిపోయాడు అని చెప్పేసి అంటూ దుగ్గిరాల వారి కుటుంబం మొత్తం కూడా కన్ఫర్మ్ చేసుకోవాలి, నాకు ఆ కుటుంబం మీద ఉన్న పగ మొత్తం కూడా తీరుతుంది, కుటుంబం సంతోషంగా ఉండటం నేను అసలు చూడలేను, కావ్యని హాస్పిటల్లో జాయిన్ చేసి రాజ్ చనిపోయాడు అని చెప్పేసి అంటూ ఆ బట్టలు వాళ్ళకి ఇచ్చి పంపించి రాజ్ కావ్యలిద్దరిని కూడా మనం శాశ్వతంగా దూరం చేయాలి, అప్పుడు నా పగ చల్లారుతుందని చెప్పేసి అంటూ అనామిక అనడంతో సరే అని చెప్పేసి అంటూ యామిని అయితే రాజుని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు అక్కడున్న వాళ్ళందరూ కూడా పోలీసులు కావ్యని తీసుకుని వెళ్లి హాస్పిటల్ అయితే జాయిన్ చేస్తారు. హాస్పిటల్లో ఉన్న కావ్యని చూసి దుగ్గిరాల వారి కుటుంబం మొత్తం కూడా చాలా బాధపడుతూ ఉంటుంది. స్పృహలోకి వచ్చిన కావ్య అయితే రాజ్ లేడు, చనిపోయాడు, ఎప్పటికి తిరిగి రాడు అని చెప్పేసి అంటూ కుటుంబీకులంతా కూడా చెప్పడంతో కావ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. వెంటనే కోమాలోకి వెళ్ళిపోతుంది. వెంటనే డాక్టర్స్ అయితే అక్కడికి వస్తారు. ముందు మీరందరూ కూడా బయటికి వెళ్ళండి, పేషెంట్ ఒకసారి చూడాలని చెప్పేసి అంటూ పేషెంట్ అయితే కావ్యని ఇద్దరిని కూడా చూస్తూ ఉంటారు. కావ్యని అయితే చెక్ చేసిన డాక్టర్స్ అయితే సారీ అండి, ఈ పేషెంట్ కోమాలోకి వెళ్ళిపోయింది, ఎప్పటికి తిరిగి వస్తుందో మాకైతే తెలియదు అని అంటూ డాక్టర్ చెప్పడంతో అపర్ణతో సహా కనకం అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఎందుకంటే ఇటు చూస్తే రాజ్ లేడు, రాజ్ చనిపోయాడు అని చెప్పేసి అంటూ అందరూ కూడా కన్ఫర్మ్ అవుతారు. మరోవైపు కావ్య కోమాలోకి వెళ్ళిపోవడంతో అసలేంటి జీవితం ఇలా అయింది, ఎన్నో సమస్యలను దాటి మరి ఇద్దరు కూడా కలిసి చాలా సంతోషంగా ఉన్నారు, కానీ ఏంటి అసలు దా దేవుడు కుటుంబం మీద ఎంత కక్ష కట్టాడని చెప్పేసి అంటూ అపర్ణ అయితే చాలా ఎమోషనల్ అయిపోతూ ఉంటుంది. ఇదంతా కూడా ఇలా జరుగుతూ ఉండగా రుద్రానికి అయితే అనామిక అయితే కాల్ చేస్తుంది. ఇక అనామిక ఫోన్ నెంబర్ చూసిన రుద్రాని అయితే ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది. కావ్య దగ్గరే ఉండి అందరూ కూడా ఎమోషనల్ అయిపోతూ ఉంటారు. అందరి మధ్య నుంచి పక్కకు వచ్చిన రుద్రాని అయితే అనామికతో ఫోన్ మాట్లాడుతుంది.
అనామిక, నువ్వు నాకు కాల్ చేస్తావు, నేను పోలీసులు అరెస్ట్ చేశారు కదా, 14 ఏళ్ళు జైలు శిక్ష వేశారు కదా, ఎలా వచ్చావు బయటికి అని చెప్పేశాడు. అపర్ణ అడగడంతో అంటే నేను ఎలా బయటికి రావాలో నాకు బాగా తెలుసు, కుటుంబం మొత్తం మీద పగ తీర్చుకోవడానికే కదా నేనుంది. కావ్య కోమాలకి వెళ్ళిందా లేకపోతే చనిపోయిందని చెప్పేశాడు. అనామిక అడగడంతో రుద్రాణి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇదేంటి అనామిక, ఇదంతా కూడా నీకెలా తెలుసు? మరేంటంటే ఈ ప్లాన్ మొత్తం కూడా చేయించింది నేనే కదా. రాజ్ కావ్యలు ఇద్దరు కూడా కలిసి చాలా సంతోషంగా వెళుతున్నారు. వాళ్ళ కారుకి యాక్సిడెంట్ జరిగేలాగా నేనే చేశాను. కాకపోతే స్పాట్ లో రాజ్ అయితే చనిపోయాడు. కావ్య మాత్రం బ్రతికి బయటపడింది. రాజు లేడన్న శోకంలో కావ్య, రాజు లేడన్న బాధలో ఆ కావ్య జీవితాంతం కూడా కుమిలిపోవాలి. దుగ్గిరాల వారి కుటుంబం కూడా జీవితాంతం కూడా బాధపడాలి. ఇదే నేను ఆ కుటుంబానికి వేస్తున్న శిక్ష. సరే నేను కొట్టిన దెబ్బతో ఆ కుటుంబం కోలుకోలేని దెబ్బతింది కదా అని చెప్పేసి అంటూ అనామిక అనడంతో రుద్రాణి అయితే చాలా సంతోషిస్తుంది. ప్లాన్ సూపర్ అనామిక, ఎలాగైతే సరే ఈ కుటుంబం సంతోషంగా ఉండకూడదు అనుకున్నాను, కానీ నువ్వు చేసిన పని వల్ల కుటుంబం మొత్తం కూడా ఒక్కసారిగా బాధలో మునిగిపోయింది. కాకపోతే నువ్వు జైలు నుంచి తప్పించుకుని వచ్చావు అని చెప్పేసి నేను ఈ విషయాన్ని ఎవరికి చెప్పను. నువ్వు పదే పదే కూడా నాకు కాల్ చేయమాకు, ఎందుకంటే నువ్వు బయటే ఉన్నావని అందరికీ కూడా తెలిసిపోతుంది. అప్పు తిరిగి తీసుకుని వచ్చి నేను జైలు అప్పగించే పని ఉంటుంది కాబట్టి జాగ్రత్త అని చెప్పేసి అంటూ అనామికతో మాట్లాడి కాల్ అయితే కట్ చేస్తుంది రుద్రాణి. మరోవైపు యాక్సిడెంట్ స్పాట్ నుంచి రాజుని తీసుకుని వెళ్లిపోయిన యామిని అయితే రాజుని హాస్పిటల్లో జాయిన్ చేసి ట్రీట్మెంట్ ఇప్పిస్తూ ఉంటుంది. ఎవరికి తెలియకుండా రాజుని అయితే చాలా జాగ్రత్తగా చూసుకుంటూ వస్తుంది. ట్రీట్మెంట్ చేయించుకుంటున్న రాజు అయితే లోకి వచ్చి తాలూకా విషయాలన్నీ గుర్తొచ్చి తిరిగి మళ్ళీ కావ్య దగ్గరికి వస్తాడా లేకపోతే గతాన్ని మర్చిపోయి యామినితో కలిసి ఉంటాడా? రాజు లేడు, ఎప్పటికి తిరిగి రాడు అని చెప్పేసి అనుకుంటున్న కుటుంబం మొత్తం కూడా రాజు బ్రతికే ఉన్నాడు, తిరిగి వస్తాడు. అలానే జైలు నుంచి తప్పించుకున్న అనామికే యామిని ఇదంతా కూడా ప్లాన్ చేశారన్న విషయం అప్పు తెలుసుకుంటుందా? కోమాలో నుంచి కావ్య బయటకు వస్తుందా? రాజ్ కావ్య ఇద్దరు కూడా కలుస్తారా లేదా అని తెలియాలి అంటే డైలీ మన brahmamudi serial చూస్తూ ఉండండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అంతేకాకుండా మా ఛానల్ brahmamudi serial upcoming episode ఏం జరుగుతుందో డైలీ తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి.